Nellore A C stadium walkers association ఆధ్వర్యంలో ఆరవ రోజు వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం అందించిన దాతలు కనుమూరు వెంకటరమణ నాయుడు సతీమణి కీర్తిశేషులు కనుమూరు లావణ్య గారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు విచ్చేసి ఏసీ స్టేడియం క్రీడాకారులకు ఏడు వందల మందికి పౌష్టికాహారం పిల్లలకు అందించడం జరిగింది. అనంతరం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాగోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్ వారిద్దరూ దాతలకు శాల్వా కప్పి సత్కరించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్, మాజీ గవర్నర్ ఏకొల్లు రాఘవరెడ్డి, రఘురాం ముదిరాజ్, యతిరాజ్, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని పిల్లలకు పౌష్టికాహారం అందించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
బాస్కెట్బాల్ పిల్లలు పంపించాలి. పాండు, సచిన్ పిల్లలు పంపిస్తాం. సాయి పంపిస్తే తీసుకెళ్ళిపోతాం. రవి, తరపున చాలా గొప్ప ఇచ్చిన సత్కారం. కోచెస్ అందరికీ ఒక రిక్వెస్ట్, కోచెస్ అలాగే మాజీ
ఏ తీసుకుని వెళ్ళిపోవాలా, రెండోసారి రాకూడదు.
ఇది ఆటలు ఆడుకునే పిల్లలకు మాత్రమే, పెద్దవాళ్ళకు కాదు. వేసవి సెలవుల్లో పిల్లలు ఇంట్లో ఫోన్ పట్టుకొని హెల్త్.
ముఖ్యమైన మన వాకర్స్ నాయకులకు అందరికీ అభివందనాలు. ఈ పౌష్టికాహారం ప్రోగ్రాం ఈ విధంగా నిర్విఘ్నంగా చేయడం కష్టతరమైన పని అయినా బాగా ఎన్నో ఏళ్ల నుంచి ఈ విధంగా చేస్తా ఉన్నారు. ఏసీ ఏసీ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని అంత పట్టుదలగా నిర్వహిస్తా ఉన్నారంటే గొప్పతనమే. రోజు ఒక ఆరు వందల నుంచి ఏడు వందల మంది దాకా పిల్లలు ఈ పోషకాహారాన్ని తీసుకొని రోజు ఆ విధంగా ఏర్పాట్లు ఏసీ వాకర్స్ వాళ్ళు చేస్తున్నారు. ఇది ఈ వాకర్స్ ఈ విధంగా ఇదే విధంగా ఈ విధంగా చేయాలని నేను ఆకాంక్షిస్తూ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఆ డ్రెస్లో ఉన్న పిల్లలు ముందు రండి అమ్మా. మీరు ఆ డ్రెస్లో ఉండే వాళ్ళు ముందు వచ్చేయండి. మీరు ఆగండి. డ్రెస్లో ఉండే పిల్లలు ముందు రండి. డ్రెస్లో వాళ్ళు రండి, ముందు రండి. ఆ ఎల్లో టీ షర్ట్స్ వరకు ఆపండి సార్. అక్కడ వరకు సమ్మర్ క్యాంప్లో ఉన్నటువంటి క్రీడాకారులు మెయిన్ తీసుకోవాలమ్మా, ముందు తీసుకోండి.
A C Subbareddy stadium walkers association ఆధ్వర్యంలో దాదాపు ఈ అసోసియేషన్ ఏర్పాటై ముప్పై సంవత్సరాలు పైబడినప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ మైదానంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు దాతల సహకారంతో పౌష్టికాహారం సుమారు ఏడెనిమిది వందలతో ప్రారంభమై ఆఖరాకు వచ్చేటప్పటికి వెయ్యి నుంచి పదిహేను వందల మంది క్రీడాకారులకు, పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరుగుతూ ఉంది. ఇది క్రీడా ప్రాధికారిక సంస్థ సౌజన్యంతో ఈ మే మాసంలో నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క క్రీడాకారులు ఈ మైదానంలో క్రీడల్లో నైపుణ్యం పొంది ఈ మే మాసం అనే లోపలికి ఎండవేడి తీవ్రంగా ఉంటుంది. ఈ ఎండ ఎండవేడిని తట్టుకునేదానికి, శారీరక దారుఢ్యం పెంపొందించుకునేదానికి ఈ యొక్క పౌష్టికాహారం ఎంతగానో ఉపయోగపడుతుందని క్రీడాకారులకు నేను మనవి చేస్తున్నా. ఇది ఒక యజ్ఞంగా సాగే కార్యక్రమం. ప్రతి ఒక్కరూ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్లో దాతలు ఎక్కువ మంది ఉంటారు. వారు విరివిగా పోటాపోటీగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయపదాన నిర్వహించేదానికి ఈ యొక్క దాతలు సహాయ సహకారాలని మరువలేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోయేదానికి ఏసుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్, అదేవిధంగా క్రీడా ప్రాధి ప్రాధికారిక సంస్థ, అదేవిధంగా దాతలు విరివిగా సహాయ సహకారాలు అందించాలని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఏ గేమ్ ఏ గేమ్ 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 ఇది అడిగింది నిలబెట్టండి. బాస్కెట్ బాల్.
ఈరోజు అందజేయబడుతుంది. ప్రతి సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి మే నెల ముప్పై ఒకటో తేదీ వరకు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం అసోసియేషన్లో ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముందు నుంచే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు మాత్రం ప్రస్తుతం ఓన్లీ ఏదైనా శనగముద్ద కానీ కోడిగుడ్డు కానీ ఏదైనా ఒక్కొక్కటే ఇచ్చి నడుపుకుంటా వచ్చినారు. ఈ రోజు మాత్రం ఈ విధంగా మూడు రకాలు కోడిగుడ్డు, అరటిపండు మరియు వేరే విధంగా కేక్ కానీ బిస్కెట్ కానీ శనగముద్ద కానీ ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. మొదట్లో మేము పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఒకటే ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఏంటంటే పిల్లలు ఇంతమంది కూడా వచ్చేవాళ్ళు కాదు, ఏదో వంద మంది అట్లా వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఇచ్చి పంపిస్తా ఉండేది. ఈ రోజు ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం ఈ విధంగా.
అధికారిని ఆర్కే యతిరాజు నా పేరు. ఈ వేసవి శిక్షావిరమణ మన నెల్లూరు జిల్లా మొత్తం కలిపి యాభై ఏడు సెంటర్లో క్యాంప్ జరుగుతుంది. అదేవిధంగా మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పదమూడు క్రీడా అంశంలో క్యాంప్ జరుగుతుంది. దీనికి గాను మన వాకర్స్ అసోసియేషన్ వాళ్ళంతా ప్రతి సంవత్సరం ఈ క్రీడాకారులకి కోడిగుడ్డు, అరటిపళ్ళు, బిస్కెట్స్ అలాంటిది వాళ్ళకి ఎక్స్ట్రా డైట్ కింద వాళ్ళు ప్రతి సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా A C Subbareddy stadium walkers association వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమం ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేశారు. ఈరోజు ఆరో ఆరో ఆరు రోజులైనాయి. దీనికి చాలా సంతోషం. జిల్లా క్రీడా ప్రాధికార తరఫున వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియపడం. అలాగే ఈ విషయం కూడా మా హైయర్ ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మా తరఫున కూడా ధన్యవాదాలు చెప్పమని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క ఇవ్వడం ఈ ఒక్క నెలకి సంవత్సరం సంవత్సరం క్రీడాకారులు పెరుగుతున్నారు. రోజుకి గ్రౌండ్కి రావడం ఎక్కువ మంది అవుతుంది. ఎందుకంటే ఈ ఎంకరేజ్ వల్ల ఇలా డైట్ ఇస్తున్నారని చెప్పి ఒక మోటివేషన్ మీద పిల్లలు ఇక్కడికి వచ్చి రోజు ఆడుకోవడం చాలా సంతోషం. ఇలాగే వాకర్స్ అసోసియేషన్స్ ఉన్న అవకాశం అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటాను ఏంటంటే, పేద క్రీడాకారుల్ని మీరు స్పాన్సర్ చేసుకొని వాళ్ళకి కానీ కొద్దిగా సహాయం చేస్తే వాళ్ళు మంచి నేమ్ తీసుకొని వచ్చి మీకు మంచి పేరు తెస్తారు, జిల్లాకు కూడా పేరు తెస్తారు. కాబట్టి వాకర్స్ అసోసియేషన్లో ఉన్న స్పాన్సర్స్ని కూడా నేను ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఈ సందర్భంగా. మీరు కూడా చేయాలని, క్రీడాకారుల్ని పైకి తీసుకురావాలంటే మీ ద్వారా వెళితేనే అది వాళ్ళు పైకి రావడానికి ఉంటారు. కాబట్టి వాళ్ళని మరొకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం మే ముప్పై ఒకటి ఆ తర్వాత ఏడో మళ్ళీ ఒక ఏడు రోజులు కూడా ఇవ్వడానికి దాతలు ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళందరూ ప్రత్యేకించి దాతలందరికీ క్రీడా భారతి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.